Hi masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ patriji గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మన ఛానల్లోని స్వాధ్యాయం జరుగుతుంది మాస్టర్స్. ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయిన నాగమల్లేశ్వరమ్మ గారు ప్రత్తిపాడు నుంచి వచ్చారు. మేడంని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ భాగవత విశేషాలు. ఈ ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి welcome చెప్పుకుందాం మాస్టర్స్. నమస్తే madam, welcome madam.
Lalitha మేడంకు, జూమ్లో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ ధన్యవాదాలు madam. Thank you, thank you, thank you.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించారు మేడం. Thank you madam.
నా ఆత్మ ప్రణామాలండి. నేను ఈరోజు తీసుకున్న టాపిక్ భాగవత సన్నివేశాలు అంతరార్థాలు. మొన్న గత 2 రోజులుగా కొన్ని విషయాలు తెలుసుకున్నాము. ఈరోజు కృష్ణుడు గోపికలతో క్రీడించడం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు 16,000 మంది గోపికలతో క్రీడించేవాడని, నృత్యం చేసేవాడని, అంతమంది గోపికలు ఆయన అంటే ఇష్టపడేవారని, వారు ఎప్పుడూ ఆయనతోటే ఉండేవారని, వారిని శ్రీకృష్ణుడు తన వేణుగానంతో మైమెరిపించేవాడని భాగవతంలో చెప్పబడింది. అంటే 16,000 మంది గోపికలతో క్రీడిస్తూ నృత్యం చేస్తూ ఆయన వేణుగానంతో మైమరిపించేవాడని భాగవతంలో చెప్పబడింది. గోపికలతో శ్రీకృష్ణుడు నృత్యం చేయటం, ఆటలాడటం లాంటి సన్నివేశాలు మనం చూస్తూ ఉంటాం కూడా. కానీ వీటన్నిటికీ అంతరార్థం ఉంది. అక్కడ గోపికలు అంటే ప్రజలు అని అర్థం. లోకంలో ఉన్న ప్రజలు, 16,000 మంది గోపికలు అంటే ప్రజలు అని అర్థం. అంటే 16,000 మంది అని అనటానికి ఆ కారణం, అప్పుడు భూమి మీద జనాభా ఇప్పట్లో 100 కోట్లలో లేరు. అంటే యుగాల క్రితం తక్కువ మంది ఉన్నారు కాబట్టి, వందల కోట్ల మంది లేరు కాబట్టి అక్కడ 16,000 మంది అని చెప్పడం అని జరిగింది. అందుచేత అప్పుడు ఉన్న జనాభాలో అంత ఎక్కువ మంది ఆయన్ను అభిమానించేవారని మనం చెప్పటమే దీని అంతరార్థం. 16,000 మంది ఆయన్ని అభిమానించేవారని చెప్పటమే అని అంతరార్థం. అంతమంది ప్రియురాళ్ళు ఉన్నారంటే ఆయనను ఎక్కువ మంది ప్రజలు ఇష్టపడేవారు అని అర్థం. మరి ఇక్కడ శ్రీకృష్ణుడు అంటే మనమంతా ఊహించే రూపం కాదు, విగ్రహం కాదు, ఫోటో కాదు, ఆత్మ అని అర్థం చేసుకోవాలి. మరి సృష్టి అంతా ఉన్న పరమాత్మే ఆత్మ అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు కదా. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిత్య మధ్యంత భూతానామంత ఏవచ అని చెప్పాడు కదా. మరి అందరిలో ఆత్మగానే ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. మరి శ్రీకృష్ణుడు తన వేణుగానంతో వారందరినీ మైమెరిపించేవాడు అంటే తన వేణుగానం మాధుర్యంతో ధ్యానంలో వారందరినీ అంతులేని ఆనంద స్థితికి తీసుకువెళ్ళేవాడు అని అర్థం. ఇక్కడ మనం గమనిస్తే మన పత్రిజీ గారు తన ఫ్లూట్ వాయిస్తూ అందరినీ ధ్యానంలో మైమరిచిపోయేటట్టు శూన్య స్థితికి తీసుకెళ్లేవాళ్ళు. అంటే పత్రిజీ గారి ఫ్లూట్లో అంత ఎనర్జీ ఉంది అని అర్థం చేసుకోవాలి. వారంతా ఆయనతోటే ఉండేవారు అంటే ధ్యానంలో వారికి ఇంకొక ఆలోచన, ఇంకొకరి గురించి తపన ఉండేది కాదు. అంటే ధ్యానంలో ఆలోచనలు లేని స్థితిలో ఆత్మతో ఉండేవారు, అంటే ధ్యానం చేసేవారని దాని అంతరార్థం. అంతేకాదు, గోపికలు ఎంతసేపు శ్రీకృష్ణు గురించి ఆలోచనలు చేస్తూ ఆయన చెప్పిన మాటలు తలుచుకుంటూ ఉండేవారంటే అర్థం ఏమిటి అంటే, అప్పటి ప్రజలు ఎంతసేపు ఆత్మకు సంబంధించిన విషయాలు చర్చించుకుంటూ ఆత్మజ్ఞానాన్నే చెప్పుకుంటూ అదే ప్రస్తావనతో ఉండేవారని అర్థం. మరి ఆయన వారందరితో రమించేవాడు, క్రీడించేవాడు అంటే ఎవరికి వారు ధ్యానంలో మానసిక స్థితి దాటి ఆత్మస్థితిలో ఆత్మతోనే ఉండేవాడు, ఆత్మతోనే ఎప్పుడూ ధ్యానంలో ఉండేవారని, ధ్యానం చేసేవారని ఈ సన్నివేశం యొక్క అంతరార్థం. చూడండి, గంటలు గంటలు ఋషులు మహర్షులు తన్మయత్వంతో ఉండిపోయారు అంటే ప్రాపంచిక జీవితాన్ని వదిలేసి మరి వాళ్ళు అంత తన్మయత్వంతో ఉన్నారు అంటే ఆనందంలో తేలియాడుతున్నారు. ఆనందం ఆత్మ దగ్గర తప్పితే ప్రపంచంలో ఎక్కడా దొరకదు. సృష్టిని సృష్టించిన సృష్టికర్త దగ్గరే ఆనందం ఉంది. మరి సృష్టిలో ఆనందం లేదు. సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఈ సృష్టినంతా సృష్టించి ఆనందాన్ని తన దగ్గరే ఉంచుకున్నాడు. ఈ మాయను జయించి నా దగ్గరకు వస్తేనే ఆనందం పొందుతారు అని ఈ సన్నివేశం యొక్క అంతరార్థం. అంటే అప్పుడు ప్రజలు కాసేపు ఈ ప్రపంచాన్ని, సంసారాన్ని, భర్తను భార్యను మర్చిపోయి ధ్యానంలో ఆత్మతో అంటే శ్రీకృష్ణునితో ఉండేవారు అని అర్థం. అంతేగాని అంతమంది స్త్రీలతో సెక్స్ జరిపేవాడని కాదు. కానీ మూర్ఖ మానవులు, అజ్ఞానపు మానవులు విపరీత అర్థాలు తీసుకొని అసలు సత్యాన్ని మరిచి వక్రీకరించటమే పనిగా పెట్టుకుంటారు. జీవితంలో మనం కోరుకునేది ఆనందమే కదా. మరి ఆనందం అయినప్పుడు ఆనందం ఎక్కడ లభిస్తుంది? భగవంతుని దగ్గర. మరి భగవంతుడు ఎవరు? భగవంతుడు అంటే ఆత్మ. అందుచేత భగవంతునితో అంటే ఆత్మతో ఉండటానికి ప్రయత్నించాలి. ఆత్మ అంటే ఏమిటి? కాలాలు మారినా యుగాలు మారినా మారనిదే సత్యం. సత్యం అంటే నిత్యమైనది, సత్యమైనది, మార్పు చెందనిది ఆత్మ.
మరి ఆత్మతో ఉండటానికి ప్రయత్నించాలి అంటే ధ్యానమే చేయాలి. గోపికలు శ్రీకృష్ణుడితో ఉండటానికి ప్రయత్నించేవారని చెప్పటంలోని అర్థం ఇదే అని తెలియచెప్పటానికే. అంటే ధ్యానం చెయ్యాలనే అంతలోని అంతరార్థం. ఎంతమంది శ్రీకృష్ణుతో ఉండటానికి ప్రయత్నిస్తే అంతమందితోటే ఆయన ఉంటాడు. అంటే ఎంతమంది ధ్యానం చేస్తే అంతమంది ఆత్మతో ఉన్నట్లే కదా. అందుచేత శ్రీకృష్ణుని ఆత్మగా భావించిన వారు ఇది అర్థం చేసుకుంటారు, దేహంగా భావించేవారు అపార్థం చేసుకుంటారు. అంతా మనకి ఉన్న జ్ఞానాన్ని బట్టే ఉంటుంది అని అర్థమవుతుంది. అలాగే బ్రహ్మర్షి పత్రిజీ గారు కూడా ప్రస్తుతం ఎన్నో లక్షల మంది గోపికలు, ఎన్నో లక్షల మంది పత్రిజీ గారికి కూడా గోపికలు ఉన్నారు, అంటే ధ్యానులు ఉన్నారు. ఆయన వేణుగానంతో ఎన్నో లక్షల మందిని ధ్యానంలో ఆత్మతో ఉండి అసలైన ఆనందంలో ఓలలాడిస్తున్నారు. దీనిని బట్టి గోపికలలా మనం కూడా ధ్యానం చేసి ఆనందం పొందాలన్నదే ఈ సన్నివేశం యొక్క అర్థము. అంటే మరి పత్రిజీ గారు ఆ ఫ్లూట్ వాయించగానే మరి లక్షల మంది కూడా కట్టాల యజ్ఞంలో అలా ధ్యాన స్థితిలో ఆనంద స్థితిలో ఉండిపోగలుగుతున్నారు. మరి అదే అందరూ మనం భగవంతుడితో ఉండటం అంటే ధ్యాన స్థితిలో మనసు పనిచేయని స్థితిలో ఉండటమే. ఇక్కడ శ్రీకృష్ణుడు గోవులు కాయటము అంటే ఏమిటి అర్థం? శ్రీకృష్ణుడు గోవులను కాసేవాడు అంటే వాటిని ప్రేమించేవాడు, వాటితో స్నేహం చేసేవాడు అంటే అర్థం ఆయన సకల జీవులను సమస్త జంతువులను ప్రేమించేవాడని, వాటితో స్నేహం చేసేవాడని అర్థం. ఆయనకు మానవులే కాదు సకల జీవులు సమానమే. మరి కారణం అన్నీ ఆయన రూపాలే కాబట్టి, అన్నీ ఆయనే కాబట్టి, అందుచేత అన్నిటినీ రక్షించేవాడు, ప్రేమించేవాడు అని చెప్పటమే ఈ సన్నివేశంలోని అర్థము. అలాగే మనం కూడా అన్ని జీవులను జంతువులను ప్రేమించాలని దీని ద్వారా తెలుసుకోవాలి. అన్నిటితో స్నేహం చేయాలి, అలా స్నేహధర్మాన్ని పాటించాలని చెప్పటమే ఈ సన్నివేశం యొక్క సందేశం. గోపాలుడు అనగానే గోవులు కాచేవాడు అనుకుంటాం, అంటే ఆవులను మేత మేపేవాడు అని భావిస్తాం. కానీ గోపాలునికి ఇంకొక అర్థం కూడా ఉంది. గో అంటే ఇంద్రియాలు అని అర్థం. గోపాలుడు అంటే ఇంద్రియాలను పాలించేవాడు, అంటే ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నవాడు అని కూడా అర్థం ఉంది. మరి ఇంద్రియాలు అంటే మానవుడు అంటే మరి బాహ్యేంద్రియాలు అంతరేంద్రియము ఉంది. బాహ్యేంద్రియాలు అంటే రెండు రకాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు అంటే పనిచేసేవి. కర్మేంద్రియాలు అంటే కాళ్ళు, చేతులు, నోరు, మలద్వారము, మూత్రద్వారము. జ్ఞానేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. మరి అంతరేంద్రియం అంటే మనసు. ఆ మనసుకు కూడా 4 అంతఃకరణాలు ఉన్నాయి. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. మరి ఇంద్రియాలన్నింటినీ పాలించేవాడే గోపాలుడు. అంటే ఇంద్రియాలు పాలించేవాడినే గోపాలుడు అంటారు. అందుచేత ఎవరు తమ ఇంద్రియాలను అదుపులో ఉంచగలుగుతారో వారంతా గోపాలురే. అంటే మనమంతా గోపాలురు అవ్వాలి. అంటే మన ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. అలా ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్న వారు మొత్తం జీవితాన్ని అదుపులో ఉంచుకున్న వారు అవుతారు. మరి ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలంటే మనసును అదుపు చేయాలి. శ్రీకృష్ణ భగవానుడితో అర్జునుడు అంటాడు, బావా, మనసును అదుపు చేయటం చాలా కష్టము. గాలిని బంధించటమే తేలిక, కానీ మనసును బంధించడం చాలా కష్టం అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, అభ్యాస వైరాగ్యాల ద్వారా ఏదైనా సాధ్యమే నాయనా అని చెబుతాడు. కారణం, ఇంద్రియాలన్నీ మనసు అదుపులో ఉంటాయి కాబట్టి మనసు అదుపులో ఉండాలి అంటే ధ్యానమే చెయ్యాలి. ఎవరైతే ధ్యానం చేస్తారో వారు తమ ఇంద్రియాలపై పూర్తి ఆధిపత్యం కలిగి ఉంటారు. అలాంటి వారంతా గోపాలురే. శ్రీకృష్ణుడు గోవులను అదుపు చేసినట్లు మన ఇంద్రియాలను అదుపు చేయాలని చెప్పటమే ఈ సన్నివేశం యొక్క అంతరార్థం. అదే మనకు ఇవ్వబడిన సందేశం. అందుచేత అందరూ ధ్యానం చేద్దాం, గోపాలరం అవుదాం. ఇక శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తటం అంటే ఇంద్రుడు ద్వారకావాసులైన యాదవుల మీద కోపం వచ్చింది. కోపించి వారి మీద రాళ్ల వర్షం కురిపించసాగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన చిటికిన వేలు మీద గోవర్ధనగిరి ఎత్తి, పర్వతాన్ని ఎత్తి ద్వారకావాసులను, గోవులను, సమస్త జీవరాశిని అందరినీ రాళ్ల వర్షం నుండి కాపాడాడు. చివరికి ఇంద్రుడు భంగపడ్డాడు. ఈ సన్నివేశం యొక్క అంతరార్థం, లోక కళ్యాణకరమైన పనులు చేసేవారు, ధర్మాన్ని కాపాడేవారు ఎంతటి కార్యాన్నైనా అవలీలగా చేయగలనని వారు ఒక పర్వతాన్ని చిటికిన వేలుతో ఎత్తటం అంత తేలికైన విషయమని తెలుసుకోవాలి. మరి మన పత్రిజీ గారు ఏ కార్యం తలపెట్టినా చిటికిన వేలుతో పర్వతం ఎత్తినంత తేలిగ్గా చేయగలిగారు. తన దగ్గర రూపాయి లేకుండానే పత్రిజీ గారు ఎన్నో ప్రాజెక్టులు అవలీలగా పూర్తి చేయగలిగారు. మరి ఏ పనినైనా ఏ కార్యమైనా ఇది ఎంతటి గొప్పదైనా ఆ పని వారు అతి సునాయాసంగా చేయగలరని ఈ సన్నివేశం యొక్క అంతరార్థం. అలాంటి వారు చేసే పనులకు ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఎంతమంది ఎన్ని అవరోధాలు కల్పించినా వారిని ఏమీ చేయలేరని, వారు చేపట్టిన కార్యం ఆగదని ఈ సన్నివేశం యొక్క అంతరార్థం. మరి ఈ సన్నివేశంలో ఇంద్రుడు రాళ్ల వర్షం కురిపించి ఎన్నో ఇబ్బందులు కల్పించాడు. ఎన్ని చేసినా ఇంద్రుడు శ్రీకృష్ణుని కానీ ఆయనను ఆశ్రయించిన వారిని కానీ ఏమీ చేయలేకపోయాడు. చివరకు భంగపడ్డాడు. మరి అందుచేత తెలుసుకోండి, లోక కళ్యాణకరమైన పనులు చేసేవారికి, ధర్మాన్ని కాపాడేవారికి ఎలాంటి కార్యమైనా, ఎంత పెద్ద కార్యమైనా వారి చిటికిన వేలుతో పర్వతం ఎత్తినంత సులువు. పర్వతం ఎంత తేలిగ్గా కృష్ణుడు ఎత్తగలిగాడో, ధర్మకార్యాలు చేసే వాళ్ళకి ఏ కార్యమైనా సునాయాసంగా చెయ్యగలుగుతారు. అంత తేలిక అని తెలుసుకోవాలి. అలాంటి వారిని ఆశ్రయించిన వారికి కూడా ఎవ్వరూ ఎలాంటి హాని చెయ్యలేరని తెలుసుకోవాలి. మరి ఎంతోమంది మనల్ని ధ్యానం చేసేవారిని, క్లాసులు పెట్టేవారిని, పిరమిడ్లు కట్టించేవారిని ఎంతోమంది విమర్శిస్తున్నప్పటికీ ప్రకృతి సహకారంతో అందరూ ముందుకు వెళుతున్నారు. అంటే ప్రకృతి దేవతలు అలాంటి ధర్మాన్ని కాపాడే వారికి నిరంతరం కాపాడుతూ ఉంటారని, సహాయం చేస్తూ ఉంటారని మనం అర్థం చేసుకోవాలి. ఎవరు ఎలాంటి హాని చేయలేరని తెలుసుకోవాలి. వారికి ఏ కష్ట నష్టాలు కలగవని తెలుసుకోవాలి. ఈ విషయం మనం బ్రహ్మర్షి పత్రిజీ గారిని గమనిస్తే మనకు తెలుస్తుంది. ఆయన కూడా లోకంలో శాంతిని స్థాపించాలని, హింస లేకుండా చేయటానికి, మానవులు సకల సమస్యల నుంచి బయటపడే ధ్యాన మార్గాన్ని ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి అందించడానికి, జీవులపై జరిగే హింసను ఆపటానికి, సృష్టి ధర్మాలు అందరికీ తెలియజేయటానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన చేశారు. ఆయన ఎవరూ ఊహించలేనంత గొప్ప కార్యాలు తలపెడుతున్నారు. సామాన్యులు ఆశ్చర్యపోయేటంతటి ధ్యాన యజ్ఞాలు, పిరమిడ్ నిర్మాణాలు, అలాగే అలాంటి నిర్మాణాలు లాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అలా ధర్మం స్థాపించటానికి ఎంతటి విశేషమైన కృషి పత్రిజీ గారు చేశారు. పత్రిజీ ఏ కార్యం తలపెట్టినా, ఎంతటి గొప్ప కార్యం తలపెట్టినా చాలా సునాయాసంగా పూర్తి చేయగలుగుతున్నారు. ఈ కార్యం చేసేటప్పుడు ఎన్నో అవరోధాలు ఎదురవుతున్నాయి. ఎన్ని ఎదురైనా అవి వారిని కానీ వారి ఆశ్రయించిన వారిని కానీ ఏమీ చేయలేకపోతున్నాయన్నది మనం ప్రస్తుతం జరిగిన సంఘటనల ద్వారా పత్రిజీ గారిని చూస్తే అర్థమవుతుంది. ఆయన చేతిలో రూపాయి లేకపోయినా లోక కళ్యాణం కోసం ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద పిరమిడ్లు నిర్మించారు. ఎన్నో లక్షల మందితో జ్ఞానయజ్ఞాలు నిర్వహించుతున్నారు. అని అవి నిర్మించేటప్పుడు, అలాంటి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు కొంతమంది వల్ల ఆయనకు ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఆయన ఎన్నో అవరోధాలు ఎదుర్కోవాల్సి వచ్చింది కూడా. కానీ వాటినన్నింటినీ ఆయన శ్రీకృష్ణుడు చిటికివేలుతో గోవర్ధనగిరి ఎత్తినట్లుగా గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తినంత సునాయాసంగా పరిష్కరించుకున్నారు, అధిగమించారు. పత్రిజీ గారిని గమనిస్తే ఈ సన్నివేశంలోని సందేశం మనకు అర్థమవుతుంది. అందుచేత మనం కూడా ధర్మంగా జీవిద్దాం, ధర్మాన్ని కాపాడుదాం. మరి పత్రిజీ గారిని ఎంతోమంది TV9 వాళ్ళు విమర్శించారు. విమర్శిస్తే దాన్ని అస్సలు దాని గురించి పట్టించుకోకుండా పత్రిజీ గారు చక్కగా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయారు. లక్షల మంది జ్ఞానులు తయారు చేశారు, ఎన్నో పిరమిడ్లు కట్టించారు, ఎంతోమంది లోక కళ్యాణకరమైన పనులు చేశారు. మరి దానికి మనకు పత్రిజీ గారి ఆశయాన్ని మనకు ముందు నడిపించాలి అంటే మనం రోజు శ్వాస మీద ధ్యాస పెట్టి తీవ్ర సాధన చేయాలి, స్వాధ్యాయము చేయాలి, గురువులతో సజ్జన సాంగత్యము చేయాలి. చేయగలిగినంత ఎవరికి తగినంత వాళ్ళు సేవ చేయాలి. సమయాన్ని ఇవ్వచ్చు, వాక్కుని ఇవ్వచ్చు, ధనాన్ని ఇవ్వచ్చు, జీవితాన్ని ఇవ్వవచ్చు, ఏ రకంగానైనా సేవ చేయవచ్చు. లోక కళ్యాణకరమైన పనులు చేసేటప్పుడు ప్రకృతి సహకారం ప్రతి ఒక్కరికి లభిస్తుంది అని ఈ సన్నివేశం యొక్క అంతరార్థం. గోవర్ధనగిరి సునాయాసంగా కృష్ణుడు అవలీలగా ఎత్తినట్లుగా ఏ కార్యం తలపెట్టినా ధర్మాన్ని ఆచరించే వారికి సునాయాసంగా పూర్తి చేయగలుగుతారని దీని ఈ సన్నివేశం యొక్క అంతరార్థము. ఈ అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు.